ఓకే, రైట్ అండి. హనుమంతరెడ్డి గారు, హనుమంతరెడ్డి గారు, అయితే మీ పార్టీ ఈ పెన్షన్ల విషయానికి వస్తే మీ పార్టీ మీ అధినాయకుడు మాట్లాడుతున్న మాటల్లో కాస్త వైరుధ్యం కనిపిస్తుంది. ఎందుకంటే మీరే చెప్తున్నారు ఒకటి రెండు తారీఖులు సెలవు అని, కానీ ఇప్పుడు మళ్ళీ తాజాగా సెలవులు అయితే ఇవ్వలేకపోయాము, దీన్ని ఆసరాగా చేసుకునే ఖజానాలో డబ్బులు లేవు అంటూ అలాగే అడ్డుకున్నారు, పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుకున్నారు టీడీపీ అంటూ మీరు చెప్తున్నారు. ఇంకొక వైపు ఏమంటున్నారంటే సెలవులు ఉన్నాయి కాబట్టి ఇవ్వలేకపోయామని చెప్తూనే టీడీపీ అడ్డుకుందని చెప్తున్నారు. ఏంటండి మరి ప్రతి నెల ఒకటో తారీఖుని ఇచ్చేవాళ్ళం, ఇవ్వలేకపోవడానికి కారణం టీడీపీ అంటున్నారు. ఏంటి ఆ వైరుధ్యం ఏంటండి మరి ఆ రెండు డైలాగ్స్లో?
ఒక్క నిమిషం, ఒక్క వాలంటీర్లను ఒక్క నిమిషం వాలంటీర్ల మీద మాత్రం మాట్లాడండి. పెన్షన్ గురించి ప్రభుత్వం ఖచ్చితంగా దానికి ఏం చేయాలో ఆ చర్యలు తీసుకుంది. ఏదైతే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాని మీద సైన్లు చేసేది ఏదైతే ఉండండి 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 మేడం ఉండండి ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు మాట్లాడుతున్నది ఏంటంటే ప్రతి నెల ఒకటో తారీఖున ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇవ్వలేకపోవడానికి కారణం.
మీరు అడిగారు క్వశ్చన్కే సమాధానం చెప్తున్నాను.
ఓకే అండి.
వాలంటీర్ల మీద అయితే chandrababu నాయుడు గారు బినామీ అయినటువంటి ఒక వ్యక్తి ఎలక్షన్ కమిషనర్ గా పనిచేసినటువంటి నిమ్మగడ్డ రమేష్ చౌదరి ఒక ఏదో ఒక ఫోరం పెట్టుకొని దాని మీద కోర్టుకు వెళ్ళి దాని మీద ఎలక్షన్ కమిషన్ ఒక డైరెక్షన్ ఇవ్వమన్నారు. డైరెక్షన్ ఇచ్చింది. మేము ఎక్కడ ఎలక్షన్ కమిషన్ ఇంకొకరిని తప్పు పట్టలే. ఈ విధంగా వెళ్ళిన వ్యక్తులు మళ్ళా ఇక్కడ ఏదైతే ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పటికీ వస్తానే వెను వెంటనే మాకేం సంబంధం లేదు, ఖజానాలో డబ్బు లేదని వీళ్ళు మాట్లాడతారు. ఖజానాలో డబ్బు లేదని ఎవరు చెప్పారండి? ఇలాంటి తప్పుడు మాటలను తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళకు ప్రజలు బుద్ధి చెప్తారంటున్నా. ఈ విషయాలన్నీ ఖజానాలో డబ్బు లేవు, వంద కోట్లు మాత్రమే ఉన్నాయని ఏదైతే గతంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన నాటికి రెండు వేల పంతొమ్మిది నాటికి ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో వాళ్ళే అచ్చేశారు. వాళ్ళు వేసిన అచ్చుకు మీదనే ఈరోజు ఐదు సంవత్సరాలు ప్రజారంజక పాలన సాగింది కదా. ప్రజా కంటక పాలన కాదు, ప్రజారంజక పాలన. ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేర్చి మేము ఓట్లు అడుగుతా ఉన్నాం. మేము మంచి చేస్తేనే ఓటేమని అడుగుతా ఉన్నాం. వాళ్ళ మాదిరిగా చెప్పింది నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, లేకుంటే తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చేసిన పరిపాలన తిరిగి కొనసాగిస్తానని chandrababu నాయుడు గారు చెప్పుకొని ఓట్లు అడగమని చెప్పండి. ఎవరన్నా వద్దన్నారా? మేము వద్దన్నామా? ఇందాక మేడం గారు రాయపాటి అరుణ గారు ఏదో దీంట్లో ఉండేటివన్నీ వాడుకున్నారట. అమ్మ, టీడీటీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు డబ్బులు వాడుకునేది chandrababu నాయుడు గారు. ఢిల్లీలో బీజేపీ బీజేపీ మీద యుద్ధం చేస్తూ కాంగ్రెస్ పార్టీతో కలిసి ధర్మ పోరాట దీక్షలు చేసింది తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులతో. ఈ డబ్బులు వాడుకున్న విషయం కూడా ప్రభుత్వం వెళ్ళి మేము వచ్చిన తర్వాత వెల్లడించింది. ఎవరి ద్వారా వాడుకున్నారు, ఏం వాడుకున్నారు అనే విషయం. తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు ఈ ప్రభుత్వం వాడుకోలేదు. నేను ఛాలెంజ్ విసురుతా ఉండా, ఒక్క రూపాయి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ప్రభుత్వం వాడుకోలే. మీరు ఏదైనా నిరూపించగలిగితే నేను ఇప్పుడే సీఎం గారికి చెప్పి రాజీనామా చేయించే బాధ్యత నాది.
అంటే రోడ్లకి తిరుపతిలో రోడ్లకి పద్దెనిమిది కోట్లు ఖర్చు చేశారు, చాలా వాటికి ఖర్చు చేశారు అని ఉన్నాయి కదండి లెక్కలు.
మీరు ఇలా తప్పుడు మాటలు ఉండండి మేడం. మేడం ఇవన్నీ తప్పుడు ఆరోపణలు. వీళ్ళు ఏదైతే ముప్పై ఐదు వేల మహిళల్లో ఏదైతే హ్యూమన్ ట్రాఫికింగ్ చేశారని ఆరోపణ చేశారో దాన్ని నిరూపించే పరిస్థితి కానీ ఎక్కడా లేదు. ఏమన్నంటే ఏదో ఒక ఎక్కడి నుంచి సోర్స్ వస్తుందో తెలియదు కానీ వీళ్ళకి మాత్రమే వస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో వాళ్ళకు తెలిసినంత రాయపాటి అరుణ గారి వాళ్ళ ఊర్లో ఎంతమంది తప్పిపోయినారో చెప్పమని చెప్పండి.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు కూడా చెప్పింది అబద్ధం అండి.
రాయపాటి అరుణ గారి వాళ్ళ సొంత గ్రామంలో ఎంతమంది మహిళలు తప్పిపోయినారో చెప్పమనండి.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు చెప్పిన విషయం కూడా అబద్ధమా?
వినండి వినండి, ముప్పై ఐదు వేల మేడం మేడం ఉండండి మేడం, మిమ్మల్ని మీకే క్వశ్చన్. ముప్పై ఐదు వేల మంది మహిళలు తప్పిపోయినారు, ఉమెన్ ట్రాఫికింగ్ చేశారని మీరే ఆరోపణ చేశారు. మీ గ్రామంలో ఎంతమంది మహిళలు తప్పిపోయినారో వాళ్ళ వివరాలు ఇవ్వండి. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసే ముందు ముందు ప్రభుత్వం మీద బురద జల్లే ముందు మనం ఏంటో తెలుసుకోవాలా.
కేంద్ర ప్రభుత్వం కూడా మేమే చెల్లిందా
ఇందుకే అనేది మనం ఏం మాట్లాడుతున్నామో తెలుసుకొని మాట్లాడి సోయ మనం మనము మనిషి మనిషి చూసి మాట్లాడాలి.
సార్? నేను అడిగేదాన్ని చెప్పండి అండి. pawan kalyan గారు అంటే అన్నారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి షెకావత్ గారు కూడా సేమ్ ఇదే చెప్పారు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంతమంది మిస్ అయ్యారు అని చెప్పేసి.
చెయ్యలేదు చెయ్యలేదు. మీరు తప్పుడు ఆరోపణలు చేశారని మీరు తప్పుడు ఆరోపణలు చేశారని పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. మీరు తప్పుడు ఆరోపణలు చేశారు.
ఇదేంటి సార్ ఇది మరీ దారుణం.
నేను అడుగుతున్నా, కేంద్రం చెప్తుందండి, మీరు నేను అడుగుతున్నా మిమ్మల్ని, కేంద్రం చెప్పిందా రాష్ట్రం చెప్పిందా?
ఎన్సీఆర్బి డేటా ప్రకారం చెప్పారు సార్ అది ఆయన కేంద్రంలో. ఎన్సీఆర్బి డేటా ప్రకారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు రూఢి చేశారు ఆ విషయాన్ని, ఆంధ్రప్రదేశ్ లో ఇంతమంది మహిళా మిస్సింగ్ కేసులు నమోదయ్యాయని.
మీరు మీరు మీ ఊర్లో ఎంతమంది తప్పిపోయారంటున్నా. మీ ఊర్లో ఎంతమంది తప్పిపోయారండి? మీ మీ ఊర్లో ఎంతమంది తప్పిపోయారు అని అడిగాను.
మా ఊర్లో మీకేం తెలుసు సార్?
మీరు చెప్పండి.
ఒక ఊర్లో డెబ్బై మంది తప్పిపోతారు, ఒక ఊర్లో ఎవరు తప్పిపోయారు మా ఊర్లో లెక్కలు తీసుకుంటారండి మీరు?
pawan kalyan గారి ఇంట్లో ఎవరైనా తప్పిపోయారా? మీ ఇంట్లో ఎవరైనా తప్పిపోయారా? ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసే ముందు ఆలోచన చేయాలి, బుద్ధుండి మాట్లాడాలంటున్నా.
చెప్పండి అంటే సార్
ప్రభుత్వం మీద ఆరోపణలు చేసేటప్పుడు, వాలంటీర్ల మీద ఆరోపణలు చేసేటప్పుడు మనకు సోయండి, బుద్ధుండి మాట్లాడాలి అంటున్నా. మీరు ఇలాంటి ఆరోపణలు చేస్తారు కాబట్టి మిమ్మల్ని అక్కడనే కూర్చోబెట్టారు, ఇప్పుడు కూడా అక్కడనే కూర్చోబెడతారు.
ఆన్సర్ చేయండి. నేను అడిగేదానికి ఆన్సర్ చేయండి.
మీరు మీరు మాట్లాడేటప్పుడల్లా ఏంది ఏంది నేను కమ్ టు the పాయింటే నేను చెప్తున్నా.
Come to the point. Come to the point.
ఎక్కడ ఎక్కడా చెప్పలేదు అంటున్నా, ఎక్కడా చెప్పలేదు అంటున్నా. నువ్వు చెప్పింటే మీరు చూపియండి. తప్పుడు ఆరోపణ అంటున్నా నేను.
సార్ ఆయన రాజ్యసభ సాక్షిగా చెప్పారండి, మీరు న్యూస్ ఫాలో అవరా?
నేను తప్పుడు ఆరోపణ అంటున్నా, నేను తప్పుడు ఆరోపణ అంటున్నా, మీరు తప్పుడు
హనుమంత్ రెడ్డి గారు,
inews ప్రెజెంటేటర్ రచన గారు, మీరు
ఆరోపణలు చేస్తున్నారు అంటున్నా. మీరు
హనుమంత్ రెడ్డి గారు,
న్యూస్ ఫాలో అవుతారు కదా, రాజ్యసభ సాక్షిగా హోంశాఖ
బురద జల్లే కార్యక్రమం తప్ప వేరేది లేదు అంటున్నా. బురద
కాదండి హనుమంత్ రెడ్డి గారు,
సహాయ
జల్లే కార్యక్రమం తప్ప వేరేది లేదంటున్నా.
వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో తప్పిపోతేనే అది మొత్తం రాష్ట్రం మొత్తం తప్పిపోయినట్ట? రాష్ట్రం మొత్తం లెక్క దానికి ఒకటే ఎన్సీఆర్డీ ఇచ్చిన లెక్క
మేడం మేడం మేడం
కాదండి, నాకు అర్థం
ప్రకారం
ఒక్క నిమిషం,
కావట్లేదు. ఇప్పుడు మహిళా
ఆవిడ చెప్తున్నారు అని చెప్తున్నారు.
ఒక్క నిమిషం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నారు మేడం గారు.
దానికి వాలంటీర్లకు సంబంధం ఉందా అనేది విషయం పక్కన
ఉన్నారు.
ఉండండి ఉండండి ఉండండి
పెడితే ఇంతమంది మహిళలు అదృశ్యమయ్యారు, వాళ్ళ ఆచూకీ ఏదు అంటూ అడిగారు.
మేడం.
దానికి ఆవిడ ఆయన
తప్పుడు ఆరోపణ అంటున్నాను మేడం, తప్పుడు ఆరోపణ అంటున్నాను.
తప్పుడు ఆరోపణ అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో తప్పిపోతే మొత్తం రాష్ట్రానికి అది ఏదైనా ప్రతీక అండి?
అదృశ్యం కాలేదు, అటువంటి ఆలోచనే లేదు. ఆంధ్రప్రదేశ్ లో అటువంటి జరగనే జరగలేదని చెప్తున్నాను. మీరు దాని మీద వాళ్ళ ఊర్లో తప్పిపోతానే అంటే ఎలాగండి
అంటే మహిళలు అదృశ్యం ఏం జరగలేదంటారు. అది వాలంటీర్లకు సంబంధం ఉందా లేదా పక్కన పెడదామండి, కానీ ఇంతమంది మహిళలు అదృశ్యమయ్యారు అంటూ ఎన్సీఆర్డీ ప్రశ్నించిందండి.
మేడం?
వాళ్ళంతా ఏమయ్యారు, వాళ్ళ ఆచూకీ ఏది, ఏమైందని ప్రశ్నించిందండి.
మేడం నేను మిమ్మల్ని మేడం, మీకు కూడా inews సాక్షిగా మీకు కూడా విలేకరులు ఉంటారు. ఏ ఊర్లో ఎంత ఎంతమంది తప్పిపోయారో చెప్పమని చెప్పండి. ఇలా బురద చల్లుతున్నారని నేను ఆరోపణలు చేశారని చెప్తున్నాను.
అది మా పని ఎందుకు ప్రభుత్వం పని అది.
మీరు కూడా మరి ఎంతమంది తప్పారండి అని ఎవరు చెప్పారు అంటున్నా.
అదే మనం ఏమని
వీళ్ళు బురద చల్లుతున్నారని నేను ఆరోపణ చేస్తా ఉన్నా.
అది మా పని ఉంది ప్రభుత్వం.
దాన్ని నిరూపించాలి కదా, దాన్ని నిరూపించాలి కదా. ఈ ఊర్లో ఇంతమంది
అర్చన గారు
సరే, మనం ఎన్సీఆర్బి చెప్పిన లెక్కల్ని మనం అడుగుతున్నామండి.
తప్పిపోయారు, వీళ్ళు ఎనికి రాలేదు. వాళ్ళ వాళ్ళ మేడం మేడం ముప్పై ఐదు వేల మంది మహిళలు అంటే మీరు సామాన్య విషయమా మేడం?
ఇక్కడ ఎవరు ఊర్లని ఎవరు ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి ప్రతి వీధికి వెళ్ళి కనుక్కోలేం కదా మనం.
ఏ ఎందుకు కనుక ముప్పై ఐదు వేల మంది మహిళలు అంటే మీకు చిన్న విషయమా మేడం?
అర్చన గారు
మీకు చిన్న విషయంలా ఉంది. వాళ్ళు ఆరోపణ
మీకు చిన్న విషయం
చిన్న విషయం ఏం
చేస్తున్నారంటే
కాబట్టి మీరు
కాదండి, చిన్న విషయం కాదు కాబట్టి
మీరు ఎలా కనుక్కుంటారంటే
ఆరోపిస్తున్నారు. మీరు
మాట్లాడుకుంటున్నామండి.
ఎలాగండి?
చిన్న విషయం ఎవరు చెప్పారండి? ఒక్క మహిళ తప్పైనా పెద్ద విషయమే. ఎవరైనా మహిళ మహిళ ఎవరైనా మనిషే.
మరి మరి మీరు ఎందుకు అనుకుంటారు? నేను నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే మీరు ఆరోపణ చేశారు, దాన్ని నిరూపించండి అంటున్నా.
అది రాష్ట్ర బాధ్యత అండి, ప్రభుత్వం బాధ్యత అండి.
మీరు ఆరోపణలు చేస్తున్నారు, అవి నిరూపించండి అంటున్నా.
మేము నిరూపించలేమంటండి, గవర్నమెంట్ మీదైతే
మేము నిరూపిస్తాము, మేము
అది
ఏం మాట్లాడుతున్నారు?
బురద చల్లుతామంటే ఎలాగా?
ప్రభుత్వ బాధ్యత. అది
నిరూపించండి. మేము
మేము బురద చల్లుతామంటే
నిజం కాదు అని
మమ్మల్ని
ఎలాగా అంటున్నా.
నిరూపించుకోవాల్సిన బాధ్యత మీది, అది మీది.
అంటారా?
మేడం, నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థం కాలేదు.
గవర్నమెంట్ మీరుండి మేము నిరూపించాలా?
అర్థమైనా మీరు అర్థం కానట్టు నటిస్తా ఉన్నారు. మీకు అర్థమైనా అర్థం కానట్టు నటిస్తా ఉన్నారు. ముప్పై ఐదు వేల
అర్చన గారు
మాకేం అవసరం ఉందండి, మాకేం అవసరం ఉంది?
ముప్పై ఐదు వేల మంది మహిళలు తప్పిపోయారని మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఎక్కడ తప్పిపోయినారో చూపించమని అడుగుతా ఉన్నాను.
ఏమండి, అది ఎన్సీఆర్బి చెప్పింది, ఎన్సీఆర్బి ప్రశ్నించింది అని చెప్తున్నామండి.
అలా కాకుండా మీరే చూసుకోండి అన్న ఎలాగా? బురద చల్లితే కడుక్కోవాలనా
అది ప్రభుత్వ రంగ సంస్థ. ఓకే శ్రీనివాస్ చౌదరి
మేడం?
నేషనల్ క్రైమ్
గారు, శ్రీనివాస్ చౌదరి గారు,
అది తప్పుడు, అది ఎక్కడా చేయలేదు అంటున్నా.
రికార్డ్ బ్యూరో చెప్తుంది.
అది ఎక్కడా చేయలేదు, వీళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారని నేను చెప్తున్నాను.
ఓకే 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 కేవలం అది ఆరోపణ మాత్రం.
మీరు నన్ను నన్ను కన్సిడర్ చేయడంలా.
శ్రీనివాస్ చౌదరి గారు, దీనికి మీ ఆన్సర్ ఏంటండి? కేవలం ఇది ప్రతిపక్షాలు చేసిన ఇదే, కేవలం అసలు ఎక్కడ ఏ మహిళ తప్పుపోలేదు, అదృశ్యం అవ్వలేదు. నిజంగా అదృశ్యం అయితే ఆ లెక్కలు ఇవ్వండి, ఎన్సీఆర్బి లెక్కలు అవేమి నిజం కాదా అంటున్నారు ఆయన.
ఎన్సిఆర్బి ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రత్యక్షమైంది
మేడం
అర్చన గారు
మేడం?
మేడం ఎన్సీఆర్బి అదేమి ఇంటర్ ఇంటర్నేషనల్ నవ్వేలా వస్తుంది అంటున్నా.
ఎన్సిఆర్బి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు?
సాటి మహిళలు
అర్చన గారు
ఒక నిమిషం ఆగండి అరుణ్ గారు, ఒక నిమిషం ఆగండి అరుణ్ గారు.
తప్పిపోయారని మీరు ఆరోపణలు చేస్తున్నారు, నవ్వేలా వస్తుంది అంటున్నా, నవ్వేలా వస్తుంది అంటున్నా. మీరు పదో తరగతి పదిసార్లు ఫెయిల్ అయితే
అర్చన గారు
ఓకే, ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గారు చెప్తారు, ఆగండి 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 ఒక నిమిషం ఆగండి హనుమంత్ రెడ్డి గారు,
నవ్వేలా వస్తుంది అంటున్నా. ఎన్సీఆర్బి లెక్కలో ఇంకొక లెక్కలో ఏమో మీరు మీరు ఆ లెక్కలు తీసుకొని ప్రభుత్వం మీద మా మీద బురద జల్లే కార్యక్రమం ఉంది, దాన్ని నిరూపిస్తే ప్రజలు కూడా మమ్మల్ని చీకొడతారు
హనుమంత్ రెడ్డి గారు హనుమంత్ రెడ్డి గారు హనుమంత్ రెడ్డి గారు
హనుమంత్ రెడ్డి గారు ఓకే ఒక నిమిషం ఆగండి.
కదా.
శ్రీనివాస్ చౌదరి గారు మీరు మాట్లాడండి, చెప్పండి, సమయం చాలా తక్కువ ఉంది, దీనికి ఆన్సర్ మీరు చెప్పండి.
ఉండండి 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 మేడం. ముప్పై ఐదు వేల మంది మహిళలు తప్పిపోతే ప్రభుత్వాన్ని కూడా తప్పుపట్టాలి కదా,
హనుమంత్ రెడ్డి గారు
ఎస్ ఆగండి,
చీకొడతారు కదా మమ్మల్ని కూడా. అలా నిరూపించలేక ఆరోపణలు చేయడం మాత్రమే వీళ్ళ వరుస అయిపోయిందని చెప్తున్నాను.
లేదన్నా
ఓకే చెప్పండి శ్రీనివాస్ చౌదరి గారు.
నేను మా మీద మా మీద అంత ఆరోపణ చేశారు, దాన్ని నిరూపిస్తే మేము దోషులమవుతాం కదా,
ఆయన ఆడ అధికార పక్షం
ఒక నిమిషం ఆగండి, ఒక
మేము దోషులమవుతాం
వాళ్ళు
నిమిషం ఆగండి,
కదా.
మమ్మల్ని దాడి చేస్తుంటే
దోషిని నిరూపించకుండా ఊరికే బురద చల్లుతా ఉంటే
ఆగండి హనుమంత్ రెడ్డి గారు.
హనుమంత్ రెడ్డి గారు ప్రతిపక్షాలు మాట్లాడిస్తారా మాట్లాడినీరా?
ఎలాగా?
సరే మా
అదే సార్, మీరు ప్రతిపక్షాలు మాట్లాడడం కాదు, నిరూపించండి అంటున్నా. నిరూపించకుండా ఊరు ఆరోపణలు చేస్తా ఉంటే ఎలా
ఆయన మమ్మల్ని చెప్పనిస్తే నిరూపిస్తారా?
మీకు
ఒప్పుకుంటారు?
మమ్మల్ని చెప్పగానే మీ గొంతులు వచ్చేస్తుంది, ఏం చేయాలి చెప్పండి?
గవర్నమెంట్ ఉంది.
మమ్మల్ని చెప్పడానికి అవకాశం ఇస్తే కదా.
ఇప్పుడు చెప్ చెప్పండి చెప్పండి శ్రీనివాస్ చౌదరి.
అసెంబ్లీలో ఈ గొడవే, మీడియాలో ఈ గొడవే, పత్రికలో ఈ గొడవే. ప్రతిపక్షాలు మాట్లాడకూడదు చెప్పండి, మానేస్తాం.
సరే సరే మాట్లాడండి మాట్లాడండి,
ఎందుకు వచ్చిన బాధ?
సరే సరేలే, ఆరు ఆన్సర్ చెప్పు, ఆన్సర్ చెప్పులే. ఎందుకు
ఆన్సర్ చెప్పండి.
అందరూ చెప్తున్నా ఈరోజు మీ మీ ప్రభుత్వ లెక్కల్లోనే కేంద్ర ప్రభుత్వ లెక్కలోనే చెప్తున్నా.
కానీ ఇవన్నీ సోది కబుర్లు.
మా అమ్మ అర్చన గారు ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ లో ముప్పై వేల మైళ్ళు తప్పైనా ఆయన చెప్పిన లెక్కే. కావాలని డేట్లు సార్ నెట్ లో కొట్టుకుని చూసుకోండి మీరు. ఇప్పుడే ఎంత నెట్వర్క్ ఉంటుంది, అబద్ధాలు చెప్పరు.
కొట్టు యా, నువ్వు కొట్టి చూపి అంటున్నా, కొట్టి చూపి, కొట్టి చూపి అంటున్నా.
ఉన్న ఒక్కనే ఇదే నేను అడిగావు చెప్తున్నాను, నేను సోర్సెస్ కూడా చెప్తున్నాను.
నేను సవాలు ఇస్తా ఉన్నా, లేదు అంటున్నా,
అడిగావు కదా, నువ్వు అడిగావు కదా, నీ సోర్స్ చెప్తున్నాను కదా, నువ్వు అడిగావు
ఒక నిమిషం ఆగండి
నో లేదు అంటున్నా.
కదా, నీ సోర్స్
హనుమంత్ రెడ్డి గారు.
నేను తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అంటున్నా, చూపి అంటున్నా, చూపి అంటున్నా.
చెప్తున్నాను. ఉండండి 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 ఉండండి, ఆగాలి. ఇప్పుడు అడ్డదిడ్డంగా మాట్లాడితే సమస్య పరిష్కారం కాదు.
మేడం నేను ఒకటి మాట్లాడు, నా దానికి
హనుమంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ చౌదరి గారు
అడ్డదిడ్డంగా
చెప్పాలి
చెప్తున్నారు మీరు మీరు గూగుల్లో సెర్చ్
మాట్లాడటం వల్ల ఎవరికి అర్థం కూడా కాదు. సత్య గారు
మేడం అర్చన గారు, అర్చన గారు, అర్చన గారు,
చేసినా అది దొరుకుతుంది అట్లాగా ఇన్ఫర్మేషన్ అంటున్నారు.
శ్రవణ్ కుమార్ ఒక నిమిషం ఆగండి, శ్రవణ్ కుమార్ ఆగండి, శ్రవణ్ శ్రవణ్
అర్చన గారు ఒకటి నా క్వశ్చన్, ఒక్క నిమిషం నేను చెప్తాను, నేను ఒక్క నిమిషం. ఇక్కడ ఆ తప్పిపోయారు, తప్పిపోలేదని సమస్య గురించి ఎవరు మాట్లాడట్లేదు. వాస్తవానికి ప్రతి రాష్ట్రంలో తప్పిపోయిన సంఘటనలు ఉన్నాయి, సంఖ్యలు ఉన్నాయి, వాటికి మనం ఆందోళన చెందాలి. కానీ దానికి రీజన్ ఏంటి?
ఒక్క నిమిషం
ఒక నిమిషం ఆగండి ఆగండి, చెప్పండి చెప్పండి శ్రీనివాస్ చౌదరి గారు.
మన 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 నేను చెప్తాను, నేను ఒక్క నిమిషం. మన హనుమంతన్న గారు చెప్తుంది ముప్పై వేలు కావచ్చు, ఒక ఐదు వేల ఉండొచ్చు, లేదా వీళ్ళు చెప్తూ ముప్పై కాదు యాభై వేల మంది ఉండొచ్చు, లేదు ఎన్సీఆర్బి అఫీషియల్ గా చెప్తే ఒక ముప్పై వేలు నలభై వేలు కావచ్చు. ఈ తప్పిపోయింది నిజమా కాదా? ఇది ఇది ఎవరికి అంటగట్టాలని చూస్తున్నారు? ప్రభుత్వ వైఫల్యమా, ఏదైతే రాజకీయ వైఫల్యమా? ఎందుకు తప్పిపోతున్నారు?
అది నిజం కాదు అంటున్నారు హనుమంత్ రెడ్డి గారు.
ఒక్క రాష్ట్రంలో తప్పిపోలే కదా. ఇక్కడ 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 అనేది ఏంటంటే ఇక్కడ ఈ
అమ్మా లెక్కలు ఉన్నాయమ్మా,
అదే
తప్పిపోవడానికి వాలంటీర్లకు ఏం సంబంధము? ఎక్కడ కేసు బుక్ చేసిర్రా? వేరే రాష్ట్రాల్లో తప్పిపోయినాయి కదా, అక్కడ వాలంటీర్లు లేరు కదా, అక్కడ తప్పిపోలేదా? ఈ తప్పిపోయిన అంశానికి వాలంటీర్లకు రాజకీయాలకు ఏం సంబంధం?
okay, right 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 right.
క్రైములు క్రైమ్ లాగా కాకుండా, ప్రభుత్వం
ఒక్క నిమిషం ఆగండి.
మీరు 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 చెప్పింది
కాకుండా ఈ రాజకీయ అంశంగా ఎందుకు చూస్తున్నారు?
మీరు వాదన చెప్పారు కదా, ఆగండి కాసేపు ఆగండి.
అర్థమైంది శ్రవణ్ గారు, మీరు చెప్పింది అర్థమైంది. సరే శ్రీనివాస్ చౌదరి గారు, మీరు రెండింటికి ఆన్సర్ చెప్పాలి.
మా ఇప్పుడు
రాజకీయ అంశంగా చూస్తున్నారు.
తప్పిన వాళ్ళకి వాలంటీర్లకి ఏం సంబంధం, అసలు తప్పిపోయారా?
హోమ్ మినిస్టర్ గారు కేంద్ర హోం ఆగండి ఆగండి అందరికీ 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 ప్రిస్టేషన్ వచ్చేస్తారు చెప్పండి. మా దగ్గర అధికార పార్టీ వాళ్ళకైతే ప్రిస్టేషన్ ఉన్నారు, కోపంలో మాట్లాడతారు, మీరు కూడా మాట్లాడితే ఒక నిమిషం
చెప్పండి శ్రీనివాస్ చౌదరి గారు.
నాకేం ఫ్రస్ట్రేషన్ లేదన్నా,
ఆగండి, ఒక
లేదు సమయం
నేను ఆరోపణలు
నిమిషం.
తక్కువ ఉంది, చెప్పండి
చేస్తాను
హనుమంత్ రెడ్డి గారు
శ్రీనివాస్ చౌదరి గారు.
నిరూపించినట్టున్నా అంతే, నాకేం ఫ్రస్ట్రేషన్ లేదు,
హనుమంత్ రెడ్డి గారు హనుమంత్ రెడ్డి గారు నాకు మీరంటే I respect you, కానీ నీకన్నా చిన్న అమ్మాయి, మనకన్నా మన వయసులో కన్నా చిన్న అమ్మాయి అరుణం మాట్లాడేటప్పుడు కొంచెం ఓపిక ఉండాలా, గబాని అరిచేస్త్రీ, ఎందుకో నాకు బాధ కలిగింది చెప్పాలని చెప్పి ఫ్రెండ్లీ చెప్పాను మీ ఇష్టం.
మీరు రెండుసార్లు చెప్పారు ఆ మాట అండి ఈరోజు.
తర్వాత నేను ఎప్పుడు ఏంటంటే హోంశాఖ మినిస్టర్ హోంశాఖ మినిస్టర్ గారు దేశవ్యాప్తంగా పదమూడు లక్షల మంది కనపడట్లేదని చెప్పారు.
నాకేం అభ్యంతరం.
పదమూడు లక్షల మంది, నాకు ముప్పై వేలు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ లో ముప్పై వేలు మంది తప్పారని చెప్పారు. దాని స్టాటిస్టిక్స్ జిల్లాల వారిగా కూడా ఆ రోజు ఏ రోజైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సమావేశంలో అడిగారో ఆ రోజు డేటా కూడా వచ్చింది. ఆ డేట్ నాకు గుర్తులేదు, పేపర్లో కూడా ఉంది. వీలైతే మీరు కూడా నెట్లో ఓపెన్ చేసుకుని చూడొచ్చు, తెలుస్తుంది ఎక్కడ తప్పైందని. నా ఇంట్లో దొంగతనం జరిగింది, పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు నా దగ్గర తనుగొట్టి ఏం పోయింది చెప్పు, ఏం పోయింది చెప్పు నా పరిస్థితి. ఇప్పుడు మా ఇంట్లో దొంగతనం జరిగింది, పోయా మా ఇంట్లో పలానా పోయినా అని చెప్పినాను, పోలీసులు నా దగ్గరికి వచ్చి ఏం పోయింది నువ్వు చెప్పు, నీ ఇంట్లో ఏం పోయింది అనుకుంటాడు ఉంది. ఇప్పుడు హనుమంత్ రెడ్డి గారు చెప్పి మీ ఇంట్లో అమ్మాయిలు తప్పారా మీ ఊర్లో అంటే మాకు ఎలా తెలుస్తుంది? మేము మేము పోలీసులు కాదు కదా, మేము నిఘా వ్యవస్థ కాదు కదా, అధికారులు మీ చేతిలో ఉన్నారు, పోలీసులు మీ వ్యవస్థలో. మీరు చెప్పాము అధికార పక్ష పార్టీకి ప్రతిపక్షాలు విమర్శించి అయ్యా రాష్ట్రంలో మహిళలు ఇంత ఇబ్బంది ఉంది, కేంద్ర ప్రభుత్వం డేటా అని చెప్పాము. నిజమైతే నిజమని చెప్పండి, అబద్ధం అయితే అబద్ధం చెప్పండి, లేదు ప్రూవ్ చేసేది ఇది జరగలేదు, ఈ ఈ ఊర్లో ఇవి తగ్గి ఇవి మిస్సింగ్ చేయరు, దీన్ని పట్టుకున్నాము, ఈయన్ని పట్టుకోలేదు, దానికి సింపుల్ ఆన్సర్ కదా, దానికి కోప్పడాల్సిన అవసరం కూడా లేదు. ఒకటి అర్చన గారు మీరు అడిగిన ప్రశ్న అమ్మా. హలో అర్చన గారు,
చెప్పండి చెప్పండి.
ఈరోజు ఈ రోజు సిద్ధం సభలు కానీ, మా మా యువగళ సభ మా యువగళం సభలు కానీ, వారాహి యాత్రలు కానీ, నేను మేము ఏం చేయబోతామో క్లియర్గా చెప్తున్నాం.
చెప్పండి శ్రీనివాస్ చౌదరి గారు.
మా సూపర్ సిక్స్ హామీలు చెప్తున్నాం, ప్లస్ మా పంచముఖ ప్లానింగ్ చెప్తున్నాం, బీజేపీ జనసేన కలిసి ఏ విధంగా పోటీ చేసే సీట్లు కొడతామో చెప్తున్నాం. నేను అడిగేదంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని, సీఎం గారిని, ఈ ఐదేళ్లలో ఇది చేశాను నేను అని మీరు చెప్తే బాగుంటుంది. ఒక నిమిషం మీరు మాట్లాడితే చూపించద్దండి, ఒక నన్ను చెప్పనివ్వండి. ఒక నిమిషం హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు మీరు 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 వైసీపీ మీరు వై మీరు వైసీపీ మీ మీరు వైసీపీ కరుడు కట్టిన ఉగ్రవాదులు
అంటే మీ లోకేష్ చెప్పిన మాట చెప్తున్నా, మీరు ఏదో లోకేష్ గారు చెప్పారు.
ఓకే అండి, సమయం అయితే అయిపోతుంది.
మేము కాదనట్లేదు, నేను ఒప్పుకుంటాను. నేను ఒక మాట చెప్తున్నా, మీ ముఖ్యమంత్రి గారు ఈ అదే ప్రజల దీవెనలు, ఈ కష్టాధిప చర్యలు, శ్రీకృష్ణార్జునుడు కాకుండా కొత్తగా ఐదేళ్లు నేను చేశాను, ఏదో ఐదు ఫ్యాక్టరీలు పెట్టాను, మూడు రాజధానులు కట్టాను, నేను పోలవరం పూర్తి చేశాను, ఇద్దరు జాబ్ కార్డు ఇచ్చాను, సారా నిషేధం చేశాను, మద్య నిషేధం చేశాను, ఇలా చెప్పగలిగితే బాగుంటుందేమో. ఐదేళ్లలో ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టారు చెప్పండి. మీరు మీ మీ అధికార ప్రతినిధులు తప్ప, మీ నాయకులు తప్ప, మీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నేషనల్ మీడియాతోనే మాట్లాడేవాళ్ళు, కనీసం రాష్ట్ర మీడియాతో ఒకసారి కూర్చొని ఐదేళ్ళు నేను చేశాను, పలానా మందికి ఉద్యోగం, ఇప్పుడు లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలు మీరు చెప్పించామన్నారు.
రైట్ రైట్
చాలా మంచి అభిప్రాయం. నేను రిటర్న్ గా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా సార్, గ్రామ స్వరాజ్యం ఏమైపోయింది సార్? సర్పంచులు ఏమైపోయారు సార్? గ్రామ వార్డు సభ్యులు ఏమైపోయారు సార్? వాళ్ళు బెగ్గింగ్ చేస్తున్నారు కదా సార్, కడపలో మొత్తం సామూహికంగా సర్పంచ్ రిజైన్ చేశారు కదా. రా మహాత్ముడు కళ్ళగలిగిన గ్రామ స్వరాజ్యాన్ని తోసేసి మీరు గ్రామ వాలంటీర్లు పెట్టారు, అది ఎంత నష్టం?
ఓకే అండి, రైట్ అండి, రైట్ అండి, రైట్ రైట్.